Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే మీషోలో తీసుకున్న ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. మనము టాప్ అంటారా, క్రాప్ టాప్ అంటారా, బ్లౌజ్ అంటారా, టీ షర్ట్ అంటారా, అది మీ ఇష్టం, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మల్టీ పర్పస్గా యూజ్ చేసేసుకోవచ్చు. రీజనబుల్ కాస్ట్ అండి. జస్ట్ 150 రూపీస్కే నేను పర్చేస్ చేశాను మీషోలో అయితే. అండ్ క్వాలిటీ ఎలా ఉంది అండ్ వేర్ చేసుకొని కూడా చూశాను. అండ్ మీకైతే తమ్నేల్ అయితే చూశారు కదా మీరు, శారీ మీదకైతే ఇలా పేర్ చేశాను. అదే మీరు జీన్స్ మీదగా పేర్ చేయొచ్చు, లేదంటే స్కర్ట్ మీద కూడా పేర్ చేయొచ్చు అండి. మిడిలాగా మంచిగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే శారీ మీదకైతే పేర్ చేశాను. ఒకే ఒక కలర్ కాదండి, మల్టిపుల్ కలర్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉంది. White, red, blue, green, anything, any colour అయినా ఉంటుంది. నేనైతే బ్లాక్ అయితే అన్నిటి మీదకి సెట్ అవుద్దని చెప్పేసి బ్లాక్ అయితే పర్చేస్ చేశాను. శారీ మీద అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి, మంచి ట్రెండీ లుక్ అయితే ఇచ్చింది. అండ్ నేను అంతకు ముందు అయితే కలంకారీ శారీ మీద కూడా పేర్ చేశాను. ఇప్పుడైతే రెడ్ కలర్ శారీ మీదకి ఇలా పేర్ చేశాను, ఆపోజిట్ కలర్లా ఉంటుందని చెప్పేసి తమ్నేల్లో మీరు చూసారు కదా, సేమ్ అలాగే పేర్ చేసుకున్నాను. చాలా మంచి క్వాలిటీ అయితే ఉందండి. 150 రూపీస్ అండి. అండ్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది మనకి బ్లాక్ వచ్చేసి. అండ్ నేనైతే సైజ్ కూడా మీరు సైజ్ చార్ట్లో ఒకసారి చూసుకోండి. నాదైతే ఎం సైజు, బట్ కాకపోతే నేను ఎల్ పెట్టుకున్నాను, ఎందుకంటే దాంట్లో మెజర్మెంట్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఎంకి వచ్చే మెజర్మెంట్స్ ఎల్కి వచ్చాయి కాబట్టి ఎల్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఒకసారి క్లియర్గా చూడండి సైజ్ చార్ట్ అయితే. అండ్ మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి హై నెక్ వచ్చేసింది. మంచిగా డీసెంట్ లుక్ అయితే ఉంటుందండి. శారీస్ మీదకి అయితే మంచిగా ఆఫీస్ వేర్గా కూడా వేర్ చేసుకోవచ్చు, లేదంటే బయటకి ఎక్కడికైనా ట్రెండీగా వెళ్ళాలనుకున్నా కానీ ఇలా వేర్ చేసుకోవచ్చు. ఇదే టాప్ని మీరు క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇదే కలర్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయని చెప్పా కదా. మీకేమైనా కోడ్ కావాలంటే నేనైతే ఆ కోడ్ అయితే కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేస్తాను, లేదంటే మీషోలో మీరు సెర్చ్ చేసుకోండి. ఈ ఫోటో అప్లోడ్ చేయగానే మీకైతే ఇలాంటివి మల్టిపుల్ డిజైన్స్ అయితే వస్తుంటాయి. కాకపోతే మనం రేటింగ్ కూడా చూసుకోవాలండి, ఎంత రేటింగ్ ఉంది. నేనైతే 4 రేటింగ్ ఉన్నాయి మాత్రమే తీసుకుంటాను 5కి. మీరు రేటింగ్స్ని బట్టి తీసుకుంటే క్వాలిటీ మంచిగా వస్తుంది. లేదంటే నేను కోడ్ పెడతాను కదా, ఆ కోడ్ త్రూ మీరు బై చేసుకున్నారంటే మీకు మంచి క్వాలిటీ వస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ పర్చేస్ చేశాను, క్వాలిటీ కూడా చూశాను కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. అండ్ నాకైతే చాలా మంచిగా నచ్చిందండి క్వాలిటీ. క్వాలిటీ 150కి మంచిగా వర్త్ అని అనిపించింది. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. And thank you once again అండి. అండ్ నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఇలాంటి టాప్స్ కానీ మీషోలో కానీ, అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, అజియోలో కానీ పర్చేస్ చేసి ఉంటే, రీజనబుల్ కాస్ట్కి వచ్చి ఉంటే, క్వాలిటీ కూడా బాగుంటే రివ్యూ అయితే చేస్తానండి. మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తాను. జెన్యున్ రివ్యూ అయితే ఉంటుంది. అలాగే నేను గోల్డ్ కాయిన్స్ కూడా పర్చేస్ చేస్తూ ఉంటాను ఆన్లైన్లో. గోల్డ్ కాస్ట్ కన్నా కూడా తక్కువగా అయితే పర్చేస్ చేస్తాను. అండ్ ఎలా పర్చేస్ చేస్తున్నానో కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you once again అండి. Please support me.